కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ సలహాలు సూచనలతో కాకినాడ రూరల్ మండలాన్ని మరింత అభివృద్ధి చేస్తానని కాకినాడ రూరల్ నూతన ఎంపీడీఓ పి సతీష్ అన్నారు. సోమవారం మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ సాధారణ బదిలీల్లో భాగంగా తొండంగి మండలం ఇన్ఛార్జ్ ఎంపీడీఓగా విధులు నిర్వహించాలని, అనంతరం కాకినాడ రూరల్ ఇన్ఛార్జ్ ఎండీఓగా రావడం జరిగిందన్నారు. ఈ సందర్భంగా జనసేన నాయకులు కోటపల్లి శ్రీను, మాదాల వెంకటరమణ, కోన శ్రీను, సానా శ్రీను, నిమ్మకాయల సుబ్రహ్మణ్యం, సానా గణేష్, ర్యాలీ సతీష్, వసంత గోపాల్, నిమ్మకాయ సుబ్రహ్మణ్యం, POPRD Ramanjaneyulu, AO Bhimashankararao, senior assistant VVN Veeresh సిబ్బంది శుభాకాంక్షలు తెలియజేశారు. తనకు సహకరించిన ప్రతి ఒక్కరికి ఎండీఓ ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలిపారు.
నా పేరు పి సతీష్. ఈరోజు కాకినాడ రూరల్ మండలం ఎంపీడీఓగా బాధ్యతలు స్వీకరించడం జరిగింది. నేను గతంలో తొండంగి మండలంలో సుమారుగా 4 సంవత్సరాలు ఎంపీడీఓగా విధులు నిర్వహించాను. అలాగే ఈరోజు ఛార్జ్ తీసుకున్న కాడి నుంచి కూడా ఈ కాకినాడ రూరల్ మండలంలో వివిధ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి, అలాగే మన గౌరవ శాసనసభ్యులు నానాజీ గారి సహకారంతో మరి అలాగే కూటమి సహకారంతో కూడా ఈ మండలాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తానని, అలాగే నా సహచర సిబ్బంది సహాయ సహకారాలు కూడా నేను తీసుకుని అందరితో కూడా ఈ మండలాన్ని చాలా అభివృద్ధి పదంలో నడిపించి వివిధ కార్యక్రమాలు చేపడతానని తెలియజేస్తున్నాను.